అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏం లేదండి, చాలా రోజుల తర్వాత అయితే లైవ్ అయితే ఆన్ చేశాను. అందుకు వీడియోస్ పెట్టడానికి అయితే టైం అయితే ఉండడం లేదు. మామూలుగా వచ్చేసి నేను ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఏదో ఒక 20 వీడియోస్ అయితే అప్లోడ్ చేసి ఉంటాను. తర్వాత వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే టైం అయితే లేదు. నా పని నాకే బిజీగా ఉంటుంది. కువైట్లో నేను ఉదయం లేస్తానే 5 గంటలకైతే లేస్తాను. 5 గంటలకు లేచిన తర్వాత నా పనులన్నీ అయిపోయి తర్వాత వచ్చేసి ఈ టైం అంటే ఇప్పుడంటే టైం 8:30 అవుతుంది కువైట్లో. అందుకు నేను గుడ్ మార్నింగ్ అయితే చెప్పాను. ఈ టైంలో అయితే కానీ నేను టీ అయితే తాగుతాను. తర్వాత అయితే మళ్ళీ నైట్ సాయంత్రం వరకు నైట్ వరకు ఖాళీ అయితే దొరకదు. ఈ విధంగా మనం కువైట్లో అయితే కనుక ఖాళీ అదంతా ఏం లేదు. మనం వచ్చిందే పని చేయడానికి. నేను ఇప్పటిదాకా హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాను అనుకున్నాను, పెట్టుకోలేదు. అది ఏమి వినిపించిందో ఏమి వినపడలేదో నాకైతే తెలియదు. అందరికీ గుడ్ మార్నింగ్ అండి మరోసారి. ఏం లేదు, చాలా రోజుల తర్వాత చెప్పాను కదా, ఫస్ట్ నుండి చెప్తున్నాను. ఇది ఫస్ట్ వాయిస్ వచ్చిందా రాలేదా అనేది తెలియదు, అందుకు తర్వాత మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నాను. నేను ఇంతకుముందు అయితే కన్నా నేను పెట్టిన 1 మంత్, అది 15 డేస్ 1 మంత్ కూడా కాకముందే 100 సబ్స్క్రైబర్స్ దాటేసి రీచ్ అయితే. ఇప్పుడైతే కన్నా వీడియోస్ నేను పెట్టడం కూడా తక్కువనే. మనం వీడియోస్ పెడితేనే కదా ఏదైనా కానీ మన వీడియోస్ మీద ఇంట్రెస్ట్ వస్తే మనుషులకి సపోర్ట్ కూడా అలాగే ఉంటుంది. మన వీడియోల మీద ఇదే ఇంట్రెస్ట్ లేకుంటే సపోర్ట్ కూడా ఎలా వస్తుంది, రాదు కదా. నేనైతే ఇక్కడ టీ పెట్టాను, టీ వేసుకున్నాను. చెప్పాను కదండి, ఇప్పుడు నాకు టీ తాగడానికి ఇప్పుడైతే టైం అవుతుందని. మరోసారి కూడా చెప్తున్నా చూడండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఏం లేదు, చాలా రోజుల తర్వాత వీడియో అయితే కన్నా ఆన్ చేస్తున్నా, వీడియో అదే లైవ్ అయితే ఆన్ చేశాను. మామూలుగా నాకు టైం అయితే లేదండి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అలాగే అనేసి.
زين. لا لا لا، أنا سكر باكل. زين. చెప్పండి. ఏం లేదు, కువైట్ ఆమె వచ్చింటే అటు పక్కకి వెళ్ళినా. అదే చెప్పాను కదా, వీడియోలు చాలా రోజుల తర్వాత వీడియోలు అయితే కన్నా అప్లోడ్ అయితే చేయడం లేదు. మామూలుగా అయితే ఒక 15 డేస్ దాకా అవుతుంటుంది. సరే అని చెప్పేసి ఈరోజు అయితే లైవ్ అయితే ఆన్ చేశాను. అది కూడా టీ తాగే టైంలో అని చెప్పాను కదా, టీ ఇప్పుడు నాకు టీ తాగడానికి టైం అయితే దొరికిందని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేశాను. లైవ్లో చాటింగ్ అయితే ఎవరు చూస్తారు అంతేగాని చాటింగ్ అయితే ఎవరు చేయరు. నేను కూడా దాన్ని తగినట్టుగానే హాయ్ అండి అందరికీ, అది చూసే వాళ్ళకి, లైవ్ చూసే వాళ్ళకి. మళ్ళీ ఇప్పుడు టీ తాగేసిన తర్వాత నేను పనిలో బిజీ బిజీ. అదే చెప్పాను కదా, నైట్ వరకు అయితే కన్నా మనకు ఖాళీ అయితే దొరకదు. నిన్నైతే కన్నా ఇంకా ఇట మామూలుగా టీ తాగి ఇట కూర్చోవడానికి కూడా, టీ తాగడానికి కూడా టైం అయితే లేదు. ఏం లేదు, మా మేడంకి సామాన్ పడాలని చెప్పేసి వాళ్ళ కూతుళ్ళని చూడనీకి వస్తున్నారు. నేను ఇప్పుడు వచ్చేసి వంట రూమ్లో ఉన్నాను. వంట రూమ్లో ఏదైనా చేసుకుంటాను రాని అని చెప్పేసి, ఏదైనా ఇక్కడ వాళ్ళకి చేసుకునేటప్పుడు ఏదైనా స్మెల్ వస్తే కన్నా అక్కడ ఇల్లంతా వస్తుందని చెప్పేసి వాటర్లు అయితే వేసుకోమని చెప్తున్నారు. నేను ఫస్ట్లో 1 మంత్ కాకముందుకే 100 సబ్స్క్రైబర్లు వచ్చినారు, బాగా సపోర్ట్ కూడా చేసిండ్రు. కానీ అదే మనం చేసే వీడియోలు కూడా నచ్చాలి కదా ప్రతి ఒక్కరికి. మనం పెడుతున్నామంటే మనకు ఏదో ఊరికే సబ్స్క్రైబర్స్ రావడం అంటే అది సాధారణ విషయం అంతే కదా. ఇప్పుడు యూట్యూబ్లో ఆ విధంగా అయితే కన్నా ఊరికే మనం వీడియోస్ పెడుతుంటే సబ్స్క్రైబర్స్ రావడం, అదంతా రీచ్ కావడం అంటే కన్నా యూట్యూబ్లో ఇంకా ప్రతి ఒక్కరు అయితే కన్నా అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా.
మనం పెట్టే వీడియోలు కూడా మనుషులకి, అదే జనాలకి నచ్చాలి. నేనైతే కనుక కువైట్లో నేను చేసే పనిలోనే ఏదైనా వీడియోస్ తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. నా కువైట్లో అక్కడ ఇక్కడ తిరిగేసి నాకు అంత టైం అయితే కూడా దొరకదు. మీకు తెలిసిందే, నాకు సెలవు కూడా లేదు. నాకు నేను పనిచేసే ఇంట్లో నాకు సెలవు అయితే లేదండి. ఆ విధంగా అని చెప్పేసి మనం మామూలుగా మనము నాకు సాయంత్రం, నేను చెప్తున్నాను కదా, శనివారం రోజు ఎప్పుడన్నా అది నాకు అర్జెంట్ ఏదన్నా అవసరం అంటే కన్నా శనివారం రోజు సాయంత్రం నాకు సెలవు అయితే ఇస్తారు. ఆ శనివారం రోజు సాయంత్రం కూడా నేను ఎక్కడికి వెళ్ళాలి, నాకు ఏదైనా పర్సనల్ పని ఉంటే కన్నా, ఏదైనా ఇంటికి డబ్బులు పంపించుకోవడానికి అదంతా ఆ రోజు అయితే నాకు సరిపోతుంది. పర్వాలేదు, నిదానంగా నేను పెట్టి 1 మంత్ అవుతుంది ఈ ఛానల్. నేను పెట్టే వీడియోస్ కూడా ఆడియన్స్కి నచ్చాలి కదా, అదే నా వీడియోస్ చూసే వాళ్ళకి. మళ్ళీ ఏదన్నా తప్పుగా మాట్లాడితే ఏమనుకోవద్దు, అన్నీ తెలిసి అయితే కన్నా మాట్లాడను, తెలియదు నాకు అంత అవగాహన లేదు మాట్లాడేదానికి. అందుకు నేను ఏదో మనం పెట్టే వీడియోస్ కూడా నా సబ్స్క్రైబర్స్కి నచ్చి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే బాగానే ఉంటుంది. నేను అదని పోయి ఏదో ఆడియన్స్ అన్నాను, ఏదో పెద్ద అదే అనకూడదు. ఇప్పుడు ఈ టీ తాగిన తర్వాత కూడా ఈ టీ తాగేసి నేను వెళ్తే కన్నా మధ్యాహ్నం ఇప్పుడు అన్నం కూడా నిన్నైతే కన్నా నేను సాయంత్రం 4:30 అయితే అయిపోయింది నేను అన్నం తినేసరికి. ఇంకా మనకు అన్నానికి కూడా టైం లేదు అది ఇది అని చెప్పేసి మనం ఏదో అనుకుంటే కన్నా బాగుండదు కదా అని చెప్పేసి 4:30, అది కూడా నేను టైం కేటాయించుకొని సాయంత్రం 4:30కి తిన్నాను. నాకు ఈ మధ్య కామెంట్స్లో కూడా నేను ఫుల్ వీడియో కూడా అదే లైవ్లో చెప్పడం కూడా జరిగింది. మీరేం పని చేస్తారని అడగడం, నేనేం పని చేస్తాను అనేది కూడా చెప్తాను క్లియర్గా కొద్ది రోజులు. ఇక్కడ వచ్చేసి చిలక ఉంది. నేను మాట్లాడే ఒకవేళ కొంచెం వాయిస్ గట్టిగా పెట్టేస్తే కన్నా ఈ చిలక నాతో పాటు అరుస్తుంది పైన.
నేను చిన్నగా మాట్లాడుతుంటే అది సైలెంట్ ఉంది. ఎప్పుడైనా నేను వీడియోస్ ఏదో ఎడిటింగ్ చేసుకోవాలంటే వాయిస్ ఓవర్ ఇచ్చేది ఇక్కడ ఇదే ప్లేస్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తాను. అప్పుడైతే నా కాడకి ఫాస్ట్గా వస్తుంది గట్టిగా. కువైట్లో నేను ఇప్పుడని కాదు, ఫస్ట్ నుండి ఇప్పటి వరకు నేను వచ్చిన ఇయర్ అయితే గుర్తులేదు కానీ కువైట్కి ఇప్పుడు ఇది 7వ సంవత్సరం అయితే 8వ సంవత్సరం అయితే పడుతుంది. ప్రతిసారి కువైట్లో నేను ఈరోజు నేను సంతోషంగా ఉండాను అని ఎప్పుడు ఎవరితో షేర్ అయితే చేసుకోలేదు. మనం సంతోషంగా ఉంటేనే కదా మనం షేర్ చేసుకునేది. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగనే ఉంటా, ఇప్పుడు కువైట్లో ఉన్నప్పుడు ఇలాగనే ఉంటా. అంటే మన సంతోషం అనేది లే. ఇంటికి వెళ్ళేప్పుడు అంటే కనుక ఏదో ఒక సమస్య ఉంటుంది ఇంటి దగ్గర. మనం 2 ఇయర్స్కి ఒకసారి అయితే కనుక వెళ్తాం కాబట్టి. నేనైతే కనుక ఇంతకుముందు 2 ఇయర్స్ 1 ఇయర్లోనే 2 సార్లు అయితే వెళ్ళాను. కువైట్కి మనం వచ్చిందే పని చేయడానికి. ఇక్కడ సంతోషం అదంతా అందులో వీళ్ళకి వచ్చేస్తే బాగా చూసుకుంటారు అని చెప్పడం వరకే కానీ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ అదే మాదిరిగా చూస్తారు. అదే రోజు తప్పులు చేసేవాళ్ళలాగానే. నా ఉద్దేశం అంటే వీళ్ళకి కావాల్సింది పని, మనకు కావాల్సిన డబ్బులు. అందులో వాళ్ళు ఎవరో మనం ఎవరో, ఏమంటారు? నాకు నేను కూర్చొని వంట రూమ్లో ఉండే ప్లేస్లో కూడా కెమెరా అయితే ఉంది. ఇక్కడ కెమెరా ఉన్నా కానీ నేను ఏమనుకుంటా అంటే మనం తప్పు అయితే చేయలేదు కదా అని ఒక ఫీలింగ్ అంతే. నేను ఏదో వీడియో తీసుకుంటున్నాను అంతే. నేను ఏదో ఇల్లంతా మనం లైవ్లో అయితే చూపించడం లేదు.
ఓన్లీ నా తల అయితే అడ్డం ఉంది ఆ కెమెరాకి, అంతే. నేను తల అయితే పక్కకు తిప్పేస్తే కన్నా కెమెరా అయితే నేరుగా అయితే కనబడుతుంది. నేను ఇప్పుడు రెండిండ్ల, ఇది మూడో ఇంట్లో నేను పనిచేయడము. ఫస్ట్ రెండిండ్లలో పనిచేసాను. ఆ రెండిండ్లలో ఎక్కడ కెమెరాలు అయితే లేవు ఇంట్లో. ఇంట్లో ఎక్కడ లేవు కానీ బయట అయితే ఉన్నాయి. అదే బయట ఎందుకు పెట్టినంటే వాళ్ళు బాగా పెద్ద కోటీశ్వరులు. ఏదన్నా వాళ్ళు వారంలో 3 రోజులు వచ్చేసి బయటికి వెళ్ళిపోతారు. ఆ టైంలో వచ్చేసి ఎవరైనా సామాన్ తీసుకెళ్తారు. స్కూటీ మామూలుగా దారంపడి వెళ్ళేది స్కూటీ ఉంటుంది ఒకటి, నిలబడుకొని నడుచుకుంటా, నిలబడుకొని పోతుంది. మనం నిలబడుకుంటే అదే వెళ్ళిపోతుంటుంది, స్కీటర్ అది. ఒకసారి నేను ఉన్నాను ఇంట్లో, కువైట్ వాళ్ళందరూ గెస్ట్ హౌస్కి అయితే వెళ్ళారు, తీసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ కువైట్ వాడు కెమెరాలో చూసి ఎవరో బయట వాళ్ళు తీసుకెళ్ళారు. అదే అప్పుడు కెమెరా లేకుంటే కన్నా మన పిండికి వస్తుంది. ఇప్పుడు ఇంట్లో అయితే కన్నా అన్ని చోట్ల కెమెరాలు అయితే ఉన్నాయి. నేను ఇంట్లోకి వచ్చి ఏదన్నా స్వతంత్రంగా తినాలా అనుకున్నా కానీ కుదరదు. మా చిలుక కూడా కనబడుతుంది అక్కడ పైన. ఏంటండి, బాగున్నారా అందరూ? నేనే లైవ్ ఆన్ చేసి నేనే మాట్లాడుకుంటూ ఉన్నాను అంతే. నాకెవరు కామెంట్ చేసేదిలే ఇక్కడ లైవ్లో అయినా కానీ. మామూలుగా మిగతా వీడియోస్ కంటే కన్నా అంటే తక్కువ. ఏం కాదు. నేను ఛానల్ ఓపెన్ చేసింది కూడా నేను ఎప్పటికైనా మనం పెట్టే వీడియోస్ మన జ్ఞాపకార్థంగా ఉంటాయి అనే విధంగా అయితే కన్నా ఛానల్ కూడా ఓపెన్ చేయడం అయితే జరిగింది. అంతే. మనకేదో దీంట్లో మనం సంపాదించాలనేది అయితే లేదు. నేను ఆల్రెడీ మీకు చెప్పిండాను, నాకు వచ్చే జీతం కూడా మనం ఏదో ఇట్లా వీడియోస్లో కూడా చేసి మనం ఏదో సంపాదించుకోవాలంటే కన్నా నాకైతే టైం అయితే అక్కడికక్కడికే. తర్వాత వచ్చేసి ఈ వీడియోస్లో కన్నా పడితే కన్నా నేను చేసే పని కూడా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ దీనిపైన పోతుంది, మనం చేసే పని మీద అయితే ఇంట్రెస్ట్ పోదు. అందుకు నేను ఫస్ట్ అయితే కన్నా నా ఫీలింగ్స్ ఏంటంటే కన్నా, వాళ్ళు మనకు జీతం ఇస్తున్నారు కాబట్టి మనం వాళ్ళకు పర్ఫెక్ట్గా పని అయితే చేయాలి. తర్వాత మనకు ఫ్రీ టైం దొరికింది. ఇప్పుడు చూడండి, నాకు చాయ్ తాగడానికి అది 5 నిమిషాలు లేదంటే 10 నిమిషాలు అంతే. నేను ఈ టైంలో అయితే కన్నా లైవ్ అయితే ఓపెన్ చేశాను. నేను ఇంట్లో ఎక్కడైనా పని చేసేటప్పుడు అయితే కన్నా లైవ్ అయితే ఆన్ చేయొచ్చు, కానీ అవసరం లేదు. పొరపాటున ఎక్కడన్నా కోవిడ్ వాళ్ళు మా మేడం అందుకు సడన్గా వస్తుంది, అప్పుడు లేదన్నా లైవ్లో పడితే ఇబ్బంది అయితే నాకే కదా, ఇబ్బంది కూడా పెద్ద ఇబ్బంది అయితే జరుగుతుంది. ఇంతకుముందు మా ఇంట్లో నేపాల్ ఆవిడ ఉండేది పని మనిషి. ఆమెకు తెలిసి చేసిందో తెలియక చేసిందో తెలియదు. ఆమె ఇంతకుముందు ఇక్కడ బయట దేశాలలో చేసింది, లిబ్నాన్లో, మస్రీలో అక్కడ చేసింది పని. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం చేసిందంటే, ఆమె వచ్చిన ఒక 6 నెలలకి టిక్ టాక్లో వచ్చేసి మా మేడం గారిని పెట్టేసింది. అంటే మా మేడంకి తెలియకోకుండా పెట్టేసింది. అదే ఆమె అట్ట ఇట్ట తిరిగేటప్పుడే ఎప్పుడో తెలియదు, మొత్తానికైతే మేడం చూపించేసింది టిక్ టాక్లో. తర్వాత వచ్చేసి ఆమె టిక్ టాక్ పని చేయకుండా చేసిండ్రు కోవిడ్ వాళ్ళు. అది ఎలా చేసిండ్రో ఏమో తెలియదు. మళ్ళీ అదే అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పేసి నన్ను చాలా భంగపోయింది. నా వల్ల కాదని చెప్పిన, నాకు తెలియదు. నాకు టిక్ టాక్ గురించి తెలియనప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి. నాకు టిక్ టాక్ అసలు లేదండి. మళ్ళీ ఎందుకు ఉంది కానీ ఏదన్నా ఎవరన్నా నాకు షేర్ చేసినది, నాకు ఎవరైనా షేర్ చేసినది నేనైతే కన్నా చెప్తాను. నేను టిఫిన్ అయితే చేసినాను కానీ టీ తాగుదామని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేసాను అంతే. తర్వాత వచ్చేసి ఫ్రీ అయితే దొరకదు, బిజీ అయిపోతాను. Thanks అండి మీరు లైక్ ఇచ్చిన దానికి. ఏదో నేనే లైవ్ ఆన్ చేసి నేనే ఏదో పిక్చర్లాగా వాక్కుంటున్నాను అంతే. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మీకు గుడ్ మార్నింగ్ అండి. ఎక్కడ ఉంటారు మీరు? కువైట్లోనా, ఇంటి దగ్గరనా? అదే నేను మా ఇంట్లో పని మనిషి గురించి ఇంతకుముందు జరిగిన దాని గురించి అంతే చెప్తున్నాను అంతే. టిక్ టాక్ అయితే ఉంది కానీ ఎవరైనా మనకి షేర్ చేస్తే కానీ ఆ వీడియో చూడడానికి మాత్రమే.
ఎలా ఉన్నారండి? మీరు కువైట్లో ఉంటారా, ఇండియాలో ఉంటారా? నేను కూడా క్లోజ్ చేస్తాను అనుకుంటున్నాను ఈ లైవ్. పని అయితే ఇప్పుడు లైవ్ ఆన్ చేయకుంటే నా పని, నేనేం కనీసం నీళ్ళు తాగాలన్నా కానీ నేను ఒక టైం ఏదో కేటాయించుకుంటాను. పని అయిపోదు, పని అయిపోదు అనే విధంగా. టిఫిన్ అయితే చేసినాను. టిఫిన్ అంటే కన్నా రొట్టె తినేసి టీ అయితే తాగినాను, అంతే. చాలా thanks అండి నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి అయితే కన్నా. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ చేయాలి అలాగే నాకు అనుకుంటే కన్నా మీకు తెలిసిన వాళ్ళ చేత కూడా సపోర్ట్ అయితే చేపియండి. అవి నా వీడియోస్ నేను మంచిదే నేను అప్లోడ్ అయితే చేస్తాను. అలాగే నా పర్సనల్ విషయాలు కూడా నేను చెప్తూ వస్తున్నాను కదా. నాకు ఇక్కడ మనం ఏదో మనం వీడియో తీసి ఏదో సాంగ్స్ అప్లోడ్ చేసేది అదంతా నాకు చేత కాదు. నేను తీసే వీడియోసే అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. సపోర్ట్ అయితే చేయండి. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. నా ఛానల్ వచ్చి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి. నేనేమంటే మనకు నిదానంగా మనం పెట్టింది ఇప్పుడే కదా ఛానల్, ఎవరైనా కానీ నిదానంగా సపోర్ట్ చేస్తారు. మనం ఏం తొందర పడకూడదు. నేను 1 మంత్ అయిపోయింది, 2 మంత్ ఇప్పుడు అంతే. మనం ఏదో ఛానల్ పెట్టంగానే మనం ఏదో పెద్దగా సబ్స్క్రైబర్స్ రావడం అంటే మనం ఏదో పెద్ద సెలబ్రిటీస్ కాదు. ఏదో మనం కువైట్లో మామూలుగా కూలి పని చేసుకునేవాళ్ళం. ఏమంటే ఇంటి దగ్గర పని చేసుకునే కూలి పని అంటారు. కానీ మనకి ఇంటి దగ్గర వసతి లేక కువైట్కి వచ్చి ఈ పని అయితే చేసుకుంటాం. ఏదో కువైట్ అంటే కానీ ఏదో ఇక్కడ ఏదో పెద్ద ఓ అని మనకు కూర్చోబెట్టి అయితే డబ్బులు వేయండి. ఇక్కడ పని చూస్తే కనుక తర్వాత కువైట్కి రావాలా అనేదానికి కూడా ఇక్కడ వచ్చిపోయిన వాళ్ళకి తెలుస్తుంది, విరక్తి అనేది పుడుతుంది. కొంచెం మనకి ఇంటి దగ్గర పరిస్థితి బాగాలేకుంటే ఓర్పుగా పని చేసుకుంటూ తిన్నా తినకున్నా కానీ అలా గడిపేస్తూ ఉంటారు. సరే, నేను లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. తర్వాత లైవ్ ఫ్రీ టైం చూసుకొని బాగా వివరంగా అయితే నా పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. అలాగే మీరు మీకు తెలిసిన వారికి కూడా సపోర్ట్ చేయండి అని వీడియో అయితే కనుక షేర్ చేసి చెప్పండి, అది మీకు సపోర్ట్ చేయాలనిపిస్తే. సరేనండి, ఓకే, thanks.